పల్నాడు జిల్లా ఇస్సపాలెం గ్రామంలో చైన్ స్నాచింగ్ ఘటన చోటు చేసుకుంది. ఈ ఘటనపై బాధితులు వెంటనే డైల్ 100 ద్వారా సమాచారం ఇవ్వగా rural SI CH Kishore, SI Vali తక్షణమే ఘటనా స్థలానికి చేరుకుని వేగంగా దర్యాప్తు చేపట్టి దొంగను పట్టుకుని చర్యలు తీసుకున్నారు. పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించి ముద్దాయిని పట్టుకున్నారు. పోలీసుల వేగవంతమైన చర్యలను గ్రామస్తులు ప్రశంసించారు.
నేను నడుచుకుంటూ వెళ్తున్నాను సార్. ఆయన వెనకమాల వచ్చారేమో, బండి ఆపి నా చైన్ లాక్కొని పోతున్నారు సార్. కేకలు పెట్టే వరకు మా ఆయన ఉరికొచ్చాడు సార్. మా ఆయన చూసి ఇంకా ఉరికారంతే. ఇంకా పోలీసు ఫోన్ చేశాను సార్. ఆ సార్ వచ్చి ఇంకా ఇప్పించాడు మా చైన్ లాగి.
ఎక్కడ జరిగిందమ్మా ఇది?
ఇసపాలెం వందిల్లు సార్.
ఎమ్మని మీరు ఫోన్ చేశారా పోలీసు వాళ్ళకి?
మా పాప ఫోన్ చేసింది ఎమ్మటే. ఇంకా సార్ వాళ్ళు ఎమ్మటే ఉరికొచ్చారు. ఇంకా దొంగను పట్టుకున్నారు. సంతోషం ఇంక ఇప్పించిన నా సొమ్ము కట్టింది సార్. కాకపోతే మంగళసూత్రంలో రెండు గుండ్లు పోయినాయి సార్ నాకు.